ఇంకా మనం మొదలెడదాము ఈ డేల్ కార్నెగీది. ఉమ్, సరేనా? ఆ ఎందుకంటే కొంచెం టైం కూడా పడుతుంది కదా. సో డిస్కస్ చేసుకుంటే ఒక్కొక్క ఆ, ఒక్కొక్క రోజు ఒక్కొక్క టాపిక్ లాగా ఒక్కొక్క పాయింట్ ని డిస్కస్ చేసుకున్నాము, బాగుంటుంది. సో ఒకసారి చ- చెప్తావా దాని గురించి?
ఆ, స్వాతి, నేను ఆల్రెడీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని హెల్ప్ తీసుకుందాం అని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే "Please provide an overall gist of how to win friends and influence people by Dale Carnegie in a thirty day nugget format, each nugget not exceeding one or two minutes" అని అడిగితే, అది first week fundamental techniques in handling people అనే టాపిక్ మీద ఒక ఏడు పాయింట్లు ఇచ్చింది. మనం ఫస్ట్ పాయింట్ వాళ్ళు డిస్కస్ చేస్తున్నాం. ఫస్ట్ పాయింట్ ఏంటి?
Don't criticize, condemn or complain. ఇది ఎప్పుడో మన వేమన పద్యాల్లో కూడా వస్తుంది. అలా అ- అలాగే అనిపించింది నాకు. అంతే కదా?
స్వాతి, యాక్చువల్గా విజ్డమ్ is universal అంటారు, నాలెడ్జ్ కాదు, విజ్డమ్. అంటే ఇప్పుడు నాలెడ్జ్ అంటే ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ మనకి ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. కానీ ఇన్ఫర్మేషన్ నుంచి ఆ, దాన్ని దాన్ని జల్లెడ పెడితే వచ్చేది మనకి విజ్డమ్. ఓకే, సో ఇప్పుడు ఇవాళ రేపు అందరికీ ప్రాబ్లం ఎక్కడ ఉందంటే, ఎక్కడ పడితే అక్కడ ఇన్ఫర్మేషన్ వస్తుంది, దాన్ని నాలెడ్జ్ అనుకుంటున్నారు.
ఓకే.
కానీ నాలెడ్జ్కి విజ్డమ్కి చాలా తేడా ఉంది. విజ్డమ్ అంటే అందులో ఎస్సెన్స్ అన్నమాట. సో నువ్వు చెప్పినట్టుగా కరెక్ట్గా డేల్ కార్నెగీ చెప్పిన పాయింటే మన వేమన గారు కూడా, తప్పులన్ని వారు తమ తప్పులు ఎరుగరు. సో మీరు ఇంకోళ్ళ మీద తప్పుల మీద ఫోకస్ చేయకుండా అని పద్యం రూపంలో చెప్పారు. అందరికీ అర్థమయ్యే ప- పద్యం రూపంలో చెప్పారు. ఇంకోళ్ళ మీద ఫోకస్ చేస్తే ఏంటి, మనం వాళ్ళ తప్పులు వెతుకుతూ ఉండిపోతాము. అలా కాకుండా మన మీద మనం ఫోకస్ చేసుకోవాలి అని ఒక చిన్న పాయింట్.
అవును.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, తెలుసో తెలియకో మన ఎవరో ఒకళ్ళు క్రిటిసైజ్ చేస్తుంటారు, తెలుసో తెలియకో మన ఎవరో ఒకళ్ళు కండెమ్ చేస్తుంటారు, మన మీద కంప్లైంట్ కూడా చేస్తుంటారు చిన్నప్పుడు. దానివల్ల దానివల్ల కూడా చాలా మంది చిన్నతనంలో కొద్ది గొప్ప కాన్ఫిడెన్స్ లూజ్ అవుతారు. ఇప్పుడు వాళ్ళని తప్పు పెట్ట పెట్టడం కన్నా మనం రికవర్ అవడం ముఖ్యం.
అవును, కరెక్ట్.